జపాన్ ప్రజల తలరాత మారుస్తున్న ఒకే ఒక్క అలవాటిదే. వీడియో చూసారా? ఫిట్నెస్ను కాపాడుకోవడంలో జపాన్ ప్రజల రూటే సపరేటు. దీర్ఘాయుష్తో పాటు వృద్ధాప్యంలోనూ ఫిట్ ఫిజిక్కు ప్రపంచవ్యాప్తంగా ప్రశంసలు అందుకుంటున్నారు. ఇందుకు ఆహారం, వ్యాయామం కీలకమైనప్పటికీ జపాన్ ప్రజలు అనుసరించే రోజువారీ అలవాట్లు వారిని నిత్య యవ్వనంగా మారుస్తున్నాయి. ఇవే వారి శరీరాన్ని యవ్వనంగా ఉంచడంలో కీలక పాత్ర పోషిస్తున్నాయని కూడా ఫిట్నెస్ను కాపాడుకోవడంలో జపాన్ ప్రజల రూటే సపరేటు. దీర్ఘాయుష్తో పాటు వృద్ధాప్యంలోనూ ఫిట్ ఫిజిక్కు ప్రపంచవ్యాప్తంగా ప్రశంసలు అందుకుంటున్నారు. ఇక ఇందుకు ఆహారం, వ్యాయామం కీలకమైనప్పటికీ జపాన్ ప్రజలు అనుసరించే రోజువారీ అలవాట్లు వారిని నిత్య యవ్వనంగా మారుస్తున్నాయి. ఇవే వారి శరీరాన్ని యవ్వనంగా ఉంచడంలో కీలక పాత్ర పోషిస్తున్నాయని 22 ఏళ్లకు పైగా అనుభవం ఉన్న క్యాన్సర్ హీలర్ సెంటర్లో క్యాన్సర్ నిపుణుడు ఎండి డాక్టర్ తరంగ కృష్ణ అంటున్నారు. ఎవరైనా ఆరోగ్యంగా, శక్తివంతంగా, ఫిట్గా ఉండటానికి ఈ అలవాట్లు ఎలా సహాయపడతాయో ఆయన వివరించారు. హరహచిబు అంటే ఏంటి? japanese ఆరోగ్య రహస్యం హరహచిబు అనే అలవాటు అని డాక్టర్ తరంగ చెప్తున్నారు. దీని అర్థం మీరు ఎంత తింటున్నారు అంటే ఆకలి దాదాపు 80% నిండిన తర్వాత ఆపాలి. బదులుగా పూర్తిగా కడుపు నిండినట్లు అస్సలు తినకూడదు. ఎందుకంటే కడుపుకు అంత ఆహారం అవసరం లేదని ఆయన వివరించారు. ఇక ఈ సూత్రాన్ని జపాన్లో పిల్లల నుంచి 90 ఏళ్ల వయసు గల వృద్ధుల వరకు అందరూ అనుసరిస్తారు. ఆ అలవాటును మొత్తం సమాజం, నగరం, పట్టణం అనుసరిస్తే అది దీర్ఘాయుష్తో పాటు మొత్తం ఆరోగ్యాన్ని ప్రోత్సహించే జీవనశైలి అలవాటుగా మారుతుందన్నారు. 50% మించి తింటే ఏమవుతుంది? ఇష్టమైన ఆహారం ఒక్కోసారి పరిమితికి మించి తినేస్తుంటారు. ఇలా అనుకోకుండా ఎక్కువ తింటే ఏం జరుగుతుంది అని ఎవరో అడిగారు. భోజనం 80% వద్ద ఆపడం ముఖ్య ఉద్దేశం. కడుపులోని మీ జీర్ణ రసాలు సరిగ్గా పనిచేయడానికి అది సరిపోతుంది. 80% నిండిన తర్వాత ఆపడం ద్వారా మీకు ఎంత ఆహారం సరిపోతుందో తెలుస్తుంది. అలాగే ఇంకా కొంచెం ఆకలితో ఉన్నట్లు మీకు అనిపించినా కూడా నిజానికి మీ శరీరానికి తగినంతగా ఆహారం తిన్నట్లే లెక్క. హరబుచిబు సూత్రం అనుసరించడం ద్వారా బరువు నియంత్రణ కూడా చాలా సులువు. జీర్ణక్రియ మెరుగుపరుస్తుంది. రోజంతా మరింత శక్తివంతంగా ఉండగలరు అని డాక్టర్ కృష్ణ వివరించారు.